Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతులు దుక్కి దున్నిన కానుంచైతే పంట చేతికచ్చేదాకా పంటలో పాటించవలసిన మెలకువలు, జాగ్రత్తలను వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తల సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో అందించే కార్యక్రమం ఇది. ఇయాలటి ఈ కార్యక్రమంలో రబీ పంటల్లో పోషకాలు మరియు నీటి యాజమాన్య పద్ధతులు Adilabad వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ సుధాంశు సుధాకర్ కస్బేతో ముచ్చట ఉంటది. వీరితో ముచ్చట పెడతాడు పి అశోక్. అనంతరం రైతు అంతరంగంలో వరి, పసుపు, మక్క తదితర పంటల సాగు అనుభవాలు గురించి నిర్మల్ జిల్లా మామడ మండలం పెరిమడి గ్రామానికి చెందిన రైతు జిట్టు నర్సయ్యతో కేలి వినివిటిన ముచ్చట ప్రసారమవుతాయి. వాతావరణం. జిల్లాల వాతావరణం పొడిగా ఉన్నది. గడిచిన 24 గంటలల్లా నమోదైన ఉష్ణోగ్రతలు ఈ విధంగా ఉన్నాయి. గరిష్టంగా 26 డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్టంగా 14 డిగ్రీల సెల్సియస్ గా నమోదయ్యాయి. గాలిలో తేమ 48 శాతంగాను, గాలి గంటకు 10 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన అది. మరి రబీ పంటలు అనంగానే మనకు ముందుగా శనగ, మక్క, గోధుమ గిసుంటి పంటలు గుర్తుకొస్తాయి. మరి ఈ పంటలకు ఎసుంటి వాతావరణం కావాలా, ఏ సమయంలో ఎంత నీటిని అందియాలా, అన్న అంశాలను, ఇంకా వాటితో పాటు ఈ పంటలలో ఎంత మట్టుకు పోషకాలుంటాయి అన్న అంశాలను ఇప్పుడు విందాం. రబీ పంటల్లో పోషకాలు మరియు నీటి యాజమాన్య పద్ధతులు గురించి Adilabad వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ సుధాంశు సుధాకర్ కస్బేతో ముచ్చట విందాం. వీరితో ముచ్చట పెడతారు పి అశోక్.
నమస్కారం డాక్టర్ సుధాంశు కస్బే గారు.
నమస్తే అండి.
మరి మన Adilabad పట్టెలో చూసుకున్నట్లయితే ఈ యాసంగిలో శనగ, మొక్కజొన్న, జొన్న, అక్కడక్కడ కుసుమ, ఇంకా కొంతమంది రైతులు గోధుమ పంటను కూడా సాగు చేస్తున్నారు.
అవును.
అయితే మరి ఈ పంటల్లో మనం పోషకాల గురించి, అదేవిధంగా నీటి యాజమాన్యం గురించి మాట్లాడుకుందాం. ముందుగా చెప్పండి సార్, ఈ యాసంగి పంటల్లో అంటే రైతులు అనుకున్నంత దిగుబడి రాకపోవడానికి గల కారణాలు ఏమిటంటారు?
ఇంతకుముందు మన భూమిలో సారవంతమైన భూములు ఉండే. తర్వాత ఖరీఫ్ పంటలతో పోలిస్తే మనకు రబీ పంటలో ఎక్కువ దిగుబడి వచ్చేది. కానీ మెల్లమెల్లగా వాతావరణ మార్పులు కూడా వస్తున్నాయి. అదేవిధంగా మనం సాగు చేసే విధానం కూడా చేంజ్ అవుతూనే ఉన్నది. ప్రజెంట్లీ మనం చూసుకున్నట్లయితే చలికాలం ఒక 20 సంవత్సరాల కింద చలికాలం అక్టోబర్ చివరిలో స్టార్ట్ అయ్యేది.
అవును. అవును.
కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే చలికాలం మనకు డిసెంబర్ రెండవ పక్షం నుంచి స్టార్ట్ అవుతుంది మేజర్లీ. అది కూడా మనకు సంక్రాంతి వరకు ఉంటుంది. మళ్ళా అది చలికాలం తగ్గిపోయి ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ప్రతిసారి నీటి పోషకాల యాజమాన్యమే కాకుండా మనకు వాతావరణం కూడా పాత్ర చాలానే ఉంటుంది. ఉదాహరణకు చూసుకున్నట్లయితే మనం శనగ పంట ఒక విత్తే సమయం, కరెక్ట్ విత్తే సమయం చూసుకున్నట్లయితే 15 అక్టోబర్ నుంచి 15 నవంబర్ వరకు. కానీ మన Adilabad రైతులు సోయాబీన్ తర్వాత, అదే కాకుండా పత్తి పంట తర్వాత కూడా శనగ పంటని వేసుకుంటున్నారు. విత్తే సమయం తర్వాత పోషకాల యాజమాన్యం, నీటి యాజమాన్యం, వాతావరణం వల్ల ఈ యాసంగి పంటల్లో కొంచెం దిగుబడి స్టాగ్నెంట్ అయింది, లేకపోతే తక్కువ కూడా వస్తున్నది.
అంటే అనేక కారణాలు ఉన్నాయన్నట్టు.
అవును.
మన Adilabad పట్టిలో చూసుకున్నట్లయితే సోయాబీన్ తీసిన తర్వాత ఎక్కువ మొత్తంలో సాగు చేసే పంట శనగ పంట అని చెప్పుకోవచ్చు.
అవును.
మరి ఈ శనగ పంటలో మనం ప్రధానంగా ఏ ఏ పోషకాలని అందించాలి, ఎప్పుడెప్పుడు అందించాలి, ఆ వివరాలు చెప్పండి.
సోయాబీన్ పంట తర్వాత అదేవిధంగా పత్తి పంట తర్వాత కూడా శనగ వేసుకుంటూనే ఉన్నారు. జనరల్లీ మనము ఒక నల్లరేగడి భూమిలోనే ఈ శనగ పంట తీసుకుంటాం. కానీ కొందరు రైతులు కొంచెం తేలికపాటి నీళ్ళలో ఉన్నా కూడా శనగ పంటను సాగు చేస్తున్నారు. అంటే నీటిపారుదల కింద నీటి వసతి ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు చేస్తూనే ఉంటారు. సోయాబీన్ పంట అయిపోయిన తర్వాత మనం శనగ తీసుకున్నట్లయితే అంటే పోషకాలు కొంచెం తక్కువ అవసరం పడతాయి. అదే మీరు కాటన్ తర్వాత వేసుకున్నట్లయితే ఎక్కువనే అవసరం పడుతున్నాయి. ఎందుకంటే సోయాబీన్ పంట వల్ల వేర్ల మీద రూట్ నోడుల్స్ వల్ల మన భూమిలో కొంచెం నత్రజని కూడా ఫిక్సేషన్ అవుతూనే ఉంటుంది.
అంతైనా కూడా మనం ప్రతిసారి ఇవి రాసాయనిక ఎరువులు వాడుకోవటం వల్ల కొన్ని లోప లక్షణాలు కూడా మనకు కనిపిస్తుంటాయి. మేజర్లీ మనకు సూక్ష్మ పోషకాల లోపాలు కనిపిస్తుంటాయి. ఉదాహరణకు మనకు జింక్ కానీ, ఐరన్ కానీ, ఈవెన్ మ్యాంగనీస్, బోరాన్ ఇలాంటివి లోప లక్షణాలు కనిపిస్తుంటాయి. సో దాన్ని కూడా మనం సవరించాలి. మొదటి మేజర్ న్యూట్రియంట్ అంటే స్థూల పోషకాలు అనగా నైట్రోజన్, నత్రజని, భాస్వరము, పొటాషియము, అదేవిధంగా సెకండరీ అంటే సల్ఫర్. ఇవి పోషకాలు మనకు చాలా అవసరం ఉన్నది. శనగ పంటలో మనం మొదటిలో అంటే విత్తే సమయంలో మనకు నత్రజని అవసరం పడుతుంది. అది తక్కువనే అవసరం ఉంటుంది. దాదాపు సగం నుంచి ఒక బస్తా వరకు మనం ఒక ఎకరానికి ఆ యూరియా మనం వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. దానివల్ల మనకు లోప లక్షణాలు అంటే పంట పెరుగుదల బాగానే ఉంటుంది. ఒక 15-20 రోజుల తర్వాత ఆ మొక్క వాళ్ళ సొంత నైట్రోజన్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంటుంది. ఆ సమయం లోపు మనం కొంచెం నత్రజని అందజేసేసుకోవాలి. భాస్వరం చూసుకున్నట్లయితే మేము శాస్త్రవేత్తలు భాస్వరాన్ని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో అందచేయమని చెప్తున్నాం. ఎందుకంటే ఈ శనగ పంట ఒక పప్పు దినుసుల పంట.
అవును.
ఈ పంటకు భాస్వరం అవసరం ఉంది, ఈవెన్ కాల్షియం అవసరం ఉంటుంది. అదేవిధంగా గంధకం కూడా మంచి అంటే ఒక క్వాంటిటీలో ఒక మోతాదులో అవసరం ఉంటుంది. కాబట్టి మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడుకోవాలి. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో భాస్వరంతో పాటు గంధకం ఉంటుంది, కాల్షియం కూడా ఉంటుంది. దీనివల్ల దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను కూడా మనం దాదాపు 3 నుంచి 4 బస్తాలు ఒక ఎకరానికి వాడుకున్నట్లయితే మనకు చాలా బాగుంటుంది. ఆ భాస్వరం కూడా చివరి దుక్కిలో మనం వాడుకోవాలి. చాలామంది ఏమంటారంటే నత్రజని విషయానికి నత్రజని మనం ఒకేసారి విత్తే సమయంలో వాడుకోవాలి. పరిశోధనలు ఏం చెప్తున్నాయంటే పప్పు దినుసుల్లో విత్తే సమయంలో సగం, అదేవిధంగా కాయసాగే దశ అప్వార్డ్ సెట్టింగ్ దశలో ఆ దశలో కూడా మనం సగం నత్రజని వాడుకున్నట్లయితే దిగుబడి ఎక్కువనే వస్తుంది. మళ్ళా ఈ పొటాషియం యొక్క స్ట్రెస్ని కొంచెం తగ్గిస్తుంది. పొటాషియం మనం అందజేసుకున్నట్లయితే స్ట్రెస్ కూడా తక్కువ ఉంటుంది. ఆ స్ట్రెస్ చూసుకున్నట్లయితే చీడపీడల ఒక స్ట్రెస్, అదేవిధంగా మాయిశ్చర్ తక్కువ ఉన్నప్పుడు ఆ స్ట్రెస్, పొటాషియం యాడ్ చేసుకున్నట్లయితే మొక్క అలాంటివి స్ట్రెస్ ఉన్నప్పుడు కొంచెం తట్టుకుంటుంది. ఎక్కడైనా మనం వర్షాధార పంటలు వేసుకుంటున్నాం అక్కడ పొటాషియం యొక్క ఎక్కువ పాత్ర ఉంటుంది. అదేవిధంగా జింక్ కానీ ఐరన్ లోపాలు మనకు కనిపించినట్లయితే ఫార్ములా 4, అగ్రోమిన్ మ్యాక్స్ ఇలాంటివి సూక్ష్మ పోషకాలు చిన్నవి కొన్ని పోషక ద్రవ్యాలు ఉన్నాయి. అవి మనం ఒక లీటర్ నీటిలో 5 గ్రాములు కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే బాగుంటుంది.
అదేవిధంగా ఇవన్నీ కూడా ఈ శనగ పంటలో పోషకాలకు సంబంధించిన విషయాలు తెలియజేసిండ్రు.
అవును అవును
మరి నీటి యాజమాన్యం మనం ప్రధానంగా నీటి తడులు ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఎన్ని తడులు ఇవ్వాల్సి ఉంటుంది ఈ శనగ పంటకు?
అవును. పాతకాలంలో మన శనగ వర్షాధారపు కంటే మన భూమిలో ఉన్న రెసిడ్యువల్ మాయిశ్చర్ మీద పండించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి వెళ్ళిపోయింది. ప్రతి ఒక్కరు ఎవరి దగ్గరైనా ఇరిగేషన్ ఫెసిలిటీ ఉంది, అలాంటి వాళ్ళు రైతులు శనగ పంటను నీటి వసతి కింద సాగు చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఇరిగేషన్ కూడా అధికంగానే ఉంటుంది. చాలామంది నా దగ్గర ఇరిగేషన్ ఉంది కదా, ఇరిగేషన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి విచ్చలవిడిగా వాడుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే దిగుబడి తక్కువ వస్తుంది, కొన్ని రోగాలు పెరిగే అవకాశాలు ఉంటాయి, ఇంకా చీడపీడల ఉధృతి కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా కంట్రోల్లో మనం వాడుకోవాలి. అవి చూసుకున్నట్లయితే విత్తే సమయంలో అంటే భూమిలో తేమ ఉన్నప్పుడు మనం విత్తుకుంటాం. తర్వాత ఒకవేళ మధ్యలో వాటర్ షార్టేజ్ ఉంటే, మాయిశ్చర్ స్ట్రెస్ ఉన్నప్పుడు మనం ఇవ్వచ్చు. తర్వాత ప్రీ ఫ్లవరింగ్ అంటే పిందె దశలో, పూత దశ కన్నా కొంచెం ముందు మనం ఇరిగేషన్ ఇవ్వాలి. తర్వాత ఇరిగేషన్ అవసరం మన దగ్గర అవైలబిలిటీ ఉన్నట్లయితే, అందుబాటులో ఉన్నట్లయితే కాయ సాగే దశలో, గింజలు తయారయ్యే దశ, గింజ కట్టే దశలో తప్పనిసరిగా ఇరిగేషన్ వాడుకోవాలి.
అందుబాటులో ఉంటే అంటే గింజ కట్టే దశలో.
తర్వాత ఇరిగేషన్ వాడకూడదు. ఒకవేళ గింజ గట్టి పడుతుంది అనుకోండి, అలాంటి దశలో మనం ఇరిగేషన్ ఇచ్చినట్లయితే పంట గ్రోత్ యొక్క అంటే అధికంగా అయ్యే అవకాశాలు ఉంటాయి. మనకు డ్యూరేషన్ పంట కోత దశ కూడా లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. శనగలో ఇలాంటివి నీటి యాజమాన్యం మనం చేసుకోవాలి. చాలామంది రైతులు స్ప్రింక్లర్స్ వాడుతుంటారు.
అవును.
ఆ స్ప్రింక్లర్లు కూడా ఫ్లవరింగ్ కన్నా ముందే వాడుకోవాలి. ఫ్లవరింగ్ పూత దశ కన్నా ముందే వాడుకోవాలి.
పూత దశ కంటే ముందే.
పూత దశలో మనం వాడుకున్నట్లయితే ఆ ఫ్లవర్స్, ఆ పూత కూడా రాలిపోయే అవకాశాలు ఉంటాయి.
శనగ పంట తర్వాత ఇంకా మన Adilabad పట్టెలో యాసంగిగా మొక్కజొన్నను, మక్కను సాగు చేస్తున్నారు.
అవునవును అవును.
మరి ఈ మొక్కజొన్నలో మనం ఏ ఎరువులు అంటే ఏ పోషకాలు అందించాల్సి ఉంటుంది, ఆ వివరాలు చెప్పండి. అదేవిధంగా ఇందులో నీటి యాజమాన్యం కూడా వివరించండి.
ఇప్పుడు మొక్కజొన్న చూసుకున్నట్లయితే రెండు రకాలుగా సాగు చేస్తున్నారు.
సాగు చేస్తున్నారు.
ఒకటి గింజల కోసం, ఒకటి తీపి మొక్కజొన్న అంటే స్వీట్ కార్న్గా చాలామంది కమర్షియల్ పంటగా కూడా సాగు చేస్తున్నారు. మొదటి ఇవి గ్రెయిన్స్ కోసం, గింజల కోసం మొక్కజొన్న సాగు చేస్తున్నారు. వాళ్ళ కోసం మొక్కజొన్న పంట కోసం పోషకాలు ఎక్కువ అవసరం పడతాయి, చాలా ఎక్కువ అవసరం పడతాయి. అంటే భూమి నుంచి చాలా గుంజుకుంటుంది. సో మరి ఎంత గుంజుకుంటుందో దానికన్నా ఎక్కువ మనం భూమిలో యాడ్ చేయాల్సి వస్తుంది. ఒక ఎకరానికి చూసుకున్నట్లయితే దాదాపు 96 కిలోలు నత్రజని కావాలి. 96 కిలోలు నత్రజని కావాలి. అంటే యూరియా రూపంలో చెప్పాలనుకుంటే 4 బస్తాలు యూరియా మనకు అవసరం పడుతుంది. భాస్వరం ఇంతకుముందు నేను చెప్పినట్టు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మనం వాడుకోవాలి. దీంట్లో దాదాపు 30 కిలోలు భాస్వరం అవసరం ఉంటుంది. 30 కిలోలు భాస్వరం అవసరం ఉందంటే మనకు 3 నుంచి 4 కిలోలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మనం వాడుకోవాలి. అదేవిధంగా ఒక బస్తా పొటాషియం మనం వాడుకున్నట్లయితే బాగుంటుంది. దీంట్లో నత్రజని చూసుకున్నట్లయితే నత్రజని దాదాపు 30% నత్రజని యూరియా మనం విత్తేటప్పుడు వాడుకోవాలి. అదేవిధంగా 33% అనేది మనం మోకాలు ఎత్తులో పంట ఉన్నప్పుడు, తర్వాత మిగిలిన ఒక 30% నత్రజని మనం పూత దశలో వాడుకోవాలి. ఇలాంటివి మనం చేసుకున్నట్లయితే దిగుబడి బాగానే వస్తుంది. మొక్కజొన్నలో ఇరిగేషన్ కూడా మనం విచ్చలవిడిగా వాడకుండా అదుపులో అంటే విత్తే సమయంలో మోకాలు ఎత్తులో ఉన్నప్పుడు, అదేవిధంగా పూత దశలో మనం ఇరిగేషన్ ఇచ్చినట్లయితే బాగానే ఉంటుంది.
చాలా మంచిదండి డాక్టర్ సుధాంశు గారు. మరి యాసంగిలో సాగు చేసే ముఖ్యమైన పంటల్లో పోషకాల యాజమాన్యం గురించి, అదేవిధంగా నీటి యాజమాన్యం గురించి చాలా చక్కని విషయాలు తెలియజేశారు. మరి వ్యవసాయదారులు మీరు చెప్పినటువంటి ఈ ముచ్చట్లను విని ఈ పంటల్లో మీరు చెప్పినట్టు ఈ పద్ధతులను పాటించి మంచి దిగుబడుల్ని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే.
ఇప్పటి వరకు రబీ పంటల్లో పోషకాలు మరియు నీటి యాజమాన్య పద్ధతులు గురించి Adilabad వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ సుధాంశు సుధాకర్ కస్బేతో పి అశోక్ పెట్టిన ముచ్చట ఇన్నరు. ఇది 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు వరి, పసుపు, మక్క ఈ పంటలను ఏ విధంగా సాగు చేస్తారు, ఎట్లా నారేస్తారు, మరి ఇలా తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటి అన్న అన్ని విషయాలను ఇప్పుడు విందాం. రైతు అంతరంగం శీర్షికన వరి, పసుపు, మక్క తదితర పంటల సాగు అనుభవాలు గురించి నిర్మల్ జిల్లా మామడ మండలం పరిమండల్ గ్రామానికి చెందిన రైతు జిట్టి నర్సయ్యతో కేలెనిన్ పెట్టిన ముచ్చట.
నిర్మల్ జిల్లా మామడ మండలం పరిమండల్ గ్రామానికి చెందిన జిట్టి నర్సయ్య గారి పంట పొలంలో ఉన్నాం. వీరు గత 3-4 దశాబ్దాలుగా వ్యవసాయంలో ఉన్నారు. దాదాపుగా పసుపుతో పాటు వరి, మక్క, ఇంకా ఇతర పంటలు, మిరప లాంటి, పత్తి వంటి ప్రధానమైన పంటల్ని సాగు చేస్తూ ఉన్నారు.
పత్తి.
మరి ఈ పంటల సాగుకు సంబంధించిన వారి అనుభవాలు ఎట్లా ఉన్నాయి, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం నర్సయ్య గారు.
నమస్తే.
అయితే ఇప్పుడు మీరు దాదాపు 3-4 దశాబ్దాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు కదా, 30-40 ఏళ్ళ నుంచి. ఏమేం పంటలు వేస్తారు?
ఇదే పసుపు వేస్తాం, వరి, మక్క, ఇక మిరప చెట్లు పుట్టమందం వేసుకుంటాం, తొగరి ఇవన్నీ వేస్తాం.
ఇందులో ఇన్ని పంటల్లో ప్రధానంగా మీరు అమ్మకానికి మాత్రం పసుపు, వరి ఇవి, ఇక కూరగాయలు ఇవన్నీ ఇంటి మందం వేసుకుంటారు.
ఇంటి మందం వేసుకుంటాం.
అయితే ఒక్కొక్క పంట గురించి మాట్లాడదాం. ముందు వరి పంట గురించి చెప్పుండ్రి మీ అనుభవాల్ని. వరి ఎన్ని ఏళ్ళ నుంచి వేస్తున్నారు, ఏ రకం వరి సాగు చేస్తారు?
వరి మేము 40 ఏళ్ళు అయితే ఎక్కువ అవుతుంది మేము చేయబట్టి, నాకు ఉన్నాయి ఇక అని 40 ఏళ్ళ సంది చేస్తాం మేము.
మరి ఎట్లా నీళ్ళ సవలత్ ఎట్లా ఉన్నది? వరి నారుమడి కానీ ఎట్లా అలుకుడు, నారు ఎక్కడికి వెళ్ళి తెస్తారు, ఇవన్నీ ఎట్లా చేస్తారు చెప్పండి.
నారు మేము పోస్తాం, సాపు చేసి పోస్తాం. సాపు చేసి పోసినాక ఇక అదే నారు అవుతుంది. నారు కాగానే మేము మళ్ళా యాతేస్తాం.
యాతేసేటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకుంటారు?
వడుగు మందు, పొటాష్ కూడా పోస్తాం, ఇవన్నీ చేస్తాం.
మరి ఎట్లా నారు మీరే పెంపకం చేస్తారా లేకపోతే ఆయుతం నారు తీసుకొస్తారా?
మేమే పెంపకం చేస్తాం.
అంటే మీరు అరి వేసినప్పుడే ఇత్తనం కోసం తీసి ఉంచుతారు కొంత.
లేదు, కొనుకొస్తాం, బస్తాలు కొనుకొచ్చి పోసి మేమే చేసుకుంటాం.
మీరే అంటే ఇత్తనాలు తెచ్చి నారు పోసి అలికిన తర్వాత అప్పుడు ప్రధాన పొలంలో అలుకుతారు, ఈతం వేస్తారు.
యాతేస్తాం,
ఎట్లా మీరే వేస్తారా, మనుషుల్ని పెట్టి చేపిస్తారా?
మనుషులను పెడతాం.
ఇటు కూలీలు దొరుకుతారా?
దొరుకుతారు కానీ కష్టమే ఇక.
మేమే తిప్పలు పడి చేసుకోవాలి ఇక అట్లా.
ఇప్పుడు ఒక ఏడాదిలా ఎన్నిసార్లు వేస్తారు వరి పంట?
2 సార్లు వేస్తాం, 2 సార్లు వేస్తాం.
ఇప్పుడు వానాకాలం వరి ఏ రకం వేస్తారు? ఎండాకాలం అంటే ఇప్పుడు ఈ రబీలో ఏ రకం వరి వేస్తారు?
ఇప్పుడు సన్నవి వేస్తాం, అప్పుడు దొడ్డి వేస్తాం, 2 రకాలు వేస్తాం.
అంటే ఇప్పుడు ఈ రెండు రకాలే వాడకంలో ఉన్నాయి ఈ ప్రాంతంలో?
2 రకాలు రెండే ఉంటాయి.
ఎంత వేస్తారు వరి? ఎంత ఈ విస్తీర్ణంలో వేస్తారు?
ఎంత ఇస్తామంటే మేము ఒక 2 బియ్యాలు వేస్తాం. దాంట్లో ఇక 60-70 కుంటలు అవుతాయి, మంచిగానే వెళ్తాయి.
మంచిగా వెళ్తుందా? ఎట్లా ఏమేమి ఎగుమతులు చేయాల్సి వస్తుంది మంచిగా రావాలంటే? ఇప్పుడు సన్నం రకంకి ఎట్లా ఉంటుంది, దొడ్డు రకంకి ఎట్లా, రెండింటికి ఒకటే?
మంచిగా మందులు కొట్టాలా, మందులు కొట్టి ఇక మంచిగా చేస్తేనే మంచిగా వస్తుంది, లేకపోతే రాదు.
ఎట్లా ఏ మందులు వేస్తారు మీరు? అంటే సేంద్రియ మందులా లేదా రసాయన మందులా?
రసాయన మందులు వేస్తాం, సేంద్రియ మందులు వేయం.
ఎట్లా మరి దిగుబడులు ఏ రకంగా ఉంటున్నాయి? ఎట్లా ఉన్నది పంట ఎదుగుదల? ఇప్పుడు ఎట్లున్నది పంట?
ఏమైనా తక్కువ అయిపోయినాయి ఇప్పుడు, పంటలు ఏం లేవు, వేస్ట్ అయిపోయింది. ఈ ఏడు కాలం మంచిగా లేదు, అన్ని రోగాలు వచ్చినాయి, మొత్తం కూలిపోయింది, దాని దానికి రెండుతలేదు ఈ ఏడు.
ఇంతకుముందు ఎట్లా వెళ్తుండే వరి?
మంచిగా ఉండే ఇంతకుముందు, ఇప్పుడు వెళ్తలేదు.
అంటే ఇప్పుడు దాదాపు 3-4 దశాబ్దాలు అంటే 30-40 ఏళ్ళ నుంచి చేసుకుంటూ వస్తున్నారు కదా, ఇట్లాంటి పరిస్థితులు ఇంతకుముందు ఎప్పుడైనా ఉండేనా? ఎట్లా ఏం మార్పు జరిగింది ఇప్పుడున్న పరిస్థితులకు? ఎట్లున్నా?
ఈ ఏడైతే కాలం బాగా అయిపోయి ఏం వెళ్ళలేవు, దాని దానికి రెండుతలేదు, వ్యవసాయం ఏం లేదు, ఇక మొత్తం దాని దానికి రెండుతలేదు, పొట్ట బతుకుడే గగనం ఉన్నది ఇప్పుడు. అట్లా ముందు మంచిగా వెళ్తుండే, మంచిగా వెళ్తేనే ఈడ దాకా వచ్చినాం కదా.
వెనకట ఎట్లా వెళ్తుండే? అప్పుడు ఏం చేస్తుంటారు? అప్పుడు ఇప్పుడు అవే పనులు ఉన్నాయి ఏమైనా మారినాయా?
అవే పనులు ఇక అప్పుడు దున్ని దోకి పంట పండించినాం, ఇప్పుడేమో అన్ని మిషన్లు అయినాయి, ఆ మిషన్లకు ఏం రెండుతలేవు, మాకేం రెండుతలేవు. అట్లా
ఏది మంచిగా ఉండే అప్పుడు? దున్నుతేనే మంచిగా ఉండేనా? ఇప్పుడు మిషన్లతో మంచి?
అప్పుడు దున్నితేనే మంచిగా ఉండే, మిషన్లు పెడితే ఏమున్నాయి, అలాగే బాయ్, మాకేం మిగిలేదు ఇక అట్లా.
మరి పత్తి ఎట్లా ఉన్నది? పత్తి పరిస్థితి?
పత్తి ఏం వెళ్ళలేదు ఈ ఏడు, మేము ఒక 4 బిగాలు పెట్టినాం, ఏమీ లేదు. ఆ బిగాన 2-3 కుంటలకి ఎక్కలేదు, ఏం మిగిలేదు లేదు ఇక.
అంతకుముందు ఎట్లా వెళ్ళినాయి పంట పత్తి?
ఏం మంచిగా ఉంటుంది, మంచిగా నిరుడు సార్లు కూడా కొద్దిగా మంచిగా వెళ్ళింది, అంతకుముందు ఇంకా మంచిగా వెళ్ళిండే, ఇప్పుడు వెళ్తలేదు.
ఎందుకు అట్లా ఏం మార్పు గమనించిన మీరు? అప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే?
కాలం ఇట్లా అయిపోయింది, కాలం వేసుట్లా ఇట్లా అయిపోయింది, ఏం మిగులుతలేవు ఈ ఏడైతే.
అంటే ఇప్పుడు ఈ పత్తి వరే కాకుండా అన్ని పంటల పరిస్థితి అట్లానే ఉన్నదా, లేదా ఏమన్నా ఒక్కటన్నా పంట ఆదుకునేట్టున్నది ఈ ఏడు?
ఒక్క పంట కూడా ఆదుకున్నట్టు లేదు ఈ ఏడు చాలా అట్లా.
ఎందుకు మరి ఈ పరిస్థితి వచ్చింది? ఇట్లాంటి వాతావరణ పరిస్థితి ఎప్పుడన్నా వెనకట చూసిందా?
మేము చూడలేము సార్, ఇప్పుడే చూస్తున్నాం ఇక. ఈ కరోనాది ఇప్పుడే చూస్తున్నాం మేము కూడా.
అంటే ఎక్కువ వానలు అయిపోయినాయి కదా ఈ ఏడు.
వర్షాలు ఎక్కువ పడి ఒకటికోటి అంటలేవు, మొత్తం పోయింది. ఆ పసుపు అంటున్నది మొత్తం రోగం వచ్చింది కదా, అందులో ఏం చేసుడో అర్థమవుతలేదు. ఎన్నో మందులు వేసినాం, ఏమో చేసినాం, ఏం మిగులవట్లేదు ఇక. అది వెళ్తుందని గ్యారంటీ లేదు,
అంటే పసుపు ఇప్పుడు చేతికి వచ్చేదాకా తెలియదు అంటారు.
తెలియదు ఏమొస్తుందో ఏం పోతుందో ఏది లేదు ఇక.
ఏం రోగం వచ్చింది పసుపుకు?
అడుగు రోగం వచ్చింది, నీరు ఎక్కువ అయిపోయి అడుగు రోగం వచ్చేసి.
ఎట్లా అంటే ఇప్పుడు నీళ్లు నిల్వ లేకుండా తీసేట్టు పారకంకు సవలతు లేదా?
తీస్తే అది వెళ్ళిపోవాలి కదా, వర్షమే పడే ఎక్కడికి వెళ్తుంది సార్,
ఇటు ఇక నీళ్ళు వచ్చి బయటకు పోరాకుండా అయిపోయింది, తడిసి ఇదే పదనకు.
ఏం లేదు ఇక.
రోగం వచ్చేసింది.
మరి దీనికి ఏమన్నా మందులు ఏం మికుమతులు లేవా?
మందులు మత్తు వాడినాం సార్, కొట్టినాము, వలిగినాము, గొలకలు, టీజీ ఒక్క రకం మొలకలు మొత్తం రకాలు అలికినాం కానీ ఏం మంచిగా లేదు కదా.
ఎప్పటిదాకా వస్తుంది పసుపు చేతికి?
అప్పటికి జనవరి దాకా ఉంటుంది.
అంటే ఇప్పుడు పసుపు ఒకేసారి వేస్తారా, అది కూడా 2 సార్లు వేస్తారా?
ఒక్కటేసారి వేస్తాం సార్,
ఒక వరి పంటనే 2 సార్లు వేస్తారు.
2 సార్లు వేస్తాం. ఇక మక్క అయితే 2 సార్లు వేస్తాం అంతే.
ఈ ఏడు వేసిండ్రా మరి మక్క వానాకాలంలో?
అవు వేసినాం కానీ అది మక్క కూడా చేతికి రాలేదు, అటే పోయింది.
ఎంత వేసిండ్రు, ఎంత వెళ్ళింది?
ఏవో 2 బియ్యాలు వేసినాం, 2 బియ్యాలలో అంతా 30,000 కూడా రాలేవు. దాని దానికి నీరు పట్టిపోయింది, అటే అట్లా అయింది.
ఇంతకుముందు ఎంత వస్తుండే?
మంచిగా ఉండే 20-25 బస్తాలు వస్తుండే, 30 దాకా వస్తుండే. ఇప్పుడు లేదు ఈ ఏడు.
ఈసారి మళ్ళీ ఈ యాసంగిలో మళ్ళీ మక్క వేస్తున్నారా? ఏ రకం మక్క వేస్తున్నారు? దీంట్లో ఏమన్నా తిప్పలు ఉన్నాయా మక్కలు కూడా?
అడవంట అది ఇంకొకటి అదేమంటారు ఇంకా వేరే అవి కూడా వేస్తాం.
మరి వీటిలో ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు మరి మక్కల?
మక్కలు ఇక మందు పోసుడు, మందులు కొట్టుడు ఇవే ఇక. ఇక పందులు అయితే ఇది లేకుండా ఉన్నాయి, కోతులు ఇవన్నీ ఉన్నాయి. ఇక
మరి ఇప్పుడు ఈ పందులు కోతుల నుంచి పంటను కాపాడుకోవడం కోసం ఏం చేస్తారు?
ఏం చేస్తాం సార్, కావాలి ఉంటాం. తెల్లదాకా పొద్దుదాకా ఉంటేనే ఏమన్నా బతుంది, లేకపోతే లేదు.
ఏ టైం లెక్క వస్తాయి ఇవి?
ఇప్పుడు గబ్బం వెళ్ళేటప్పుడు వస్తాయి, ఇక మొత్తం ఇరిసేసిపోతాయి. ఇట్లా ఇరిసేసి మొత్తం గుళ్ళు పెట్టేస్తాయి. అట్లా ఏం మిగిలేది ఏం లేదు ఇక. అవి కాపాడితేనే సై, లేకపోతే లేదు.
మరి అవిటిని నుంచి కాపాడుకోవడం కోసం ఏమన్నా ఇప్పుడు ఈ మధ్యలో సోలారు కంచెలు అవి వస్తున్నాయి కదా, అట్లా ఏమన్నా ఏర్పాటు చేసుకున్నారు?
ఉన్నాయి ఇక్కడ కొందరికి ఉన్నాయి, కొందరికి లేవు, కొందరికి ఉన్నాయి.
ఉన్నాయి.
సోలార్ పెడుతుండ్రు,
అంటే ఎక్కువ మంది కావాలి ఉంటున్నారు.
కావాలంటారు.
అంటే దినం లెక్క ఉంటుందా వీటి సమస్య, రాత్రి ఎక్కువ ఉంటుందా?
రాత్రికి ఎక్కువ ఉంటాయి కోతులు అయితే పొద్దుదాకా తెల్లదాకా రావు కానీ పొద్దుదాకా ఉంటాయి కోతులు, తెల్లందాకనేమో పందులు
అంటే పొద్దంతా కోతులు, రాత్రి పందులు పరేషాన్ చేస్తున్నాయి.
పరేషాన్ చేస్తున్నాయి
అంటే ఇవన్నిటి నుంచి కాపాడుకుంటూ వస్తే ఏమన్నా చేతికి వస్తున్నది అంటారు పంట.
అంతే, లేకపోతే లేదు ఇక. అవన్నీ పోగా మళ్ళీ ఆడికి ధర లేదు, వాళ్ళ ధరలు కూడా తీసేస్తుర్రు ఇక.
మీ
నీరుడు 2000 చిల్లర మక్కలు అమ్మితే ఈవిడేమో 1800 1600 ఇట్లా నానిపోయినాయి అనుకుంటే అట్లా చేసిండ్రు సార్.
మరి ఈ ఏడు పత్తి ఎట్లా వచ్చింది, తేమ ఎట్లా వచ్చింది? ఇప్పుడు ఈ ఏడు తేమ శాతం మీద కూడా మంచిగానే దృష్టి పెట్టింది కదా, మరి మీ పత్తి ఎంత వచ్చింది?
మా పత్తి 4 బియ్యాలు పెట్టినాం, 15 కుంటలు అయింది అంతే, అందుకే ఎక్కువ కాలేదు ఇక.
అమ్మేసిండ్రా మరి?
అమ్మేసినాం,
ఏడా అంటే సీసీఐకి అమ్మిండ్రా, ప్రైవేట్లో అమ్మిండ్రా?
ప్రైవేట్లో అమ్ముకున్నాం, ఖర్చులకు లేకుండే ప్రైవేట్లో అమ్ముకున్నాం. 6800కు అమ్మినాం.
అదే ఇప్పుడు సీసీఐకి అయితే 8110 ఏమో ఉన్నది కదా. అంటే సీసీఐ షురు కాకముందే మీరు ప్రైవేట్లో అమ్మేసినారు.
ఇక ఖర్చులకు లేకుండే సార్, ఇక అమ్మేసుకున్నాం. ఇక బాధలు చూడలేక అమ్మేసుకున్నాడు. అలాగే మిషన్లకి ఇయ్యాలి కదా ఇప్పుడు మళ్ళీ పొతం చేయాలంటే కూడా అట్లా, దానికోసం అమ్మేసుకున్నాం.
ఇప్పుడు ఎట్లా మరి మళ్ళీ ఈసారి మక్క కోసం పొతం చేసి రెడీ ఉంచుకున్నారా భూమి?
ఉన్నది,
ఎప్పటిదాకా కలుగుతారు మరి?
అలుకుతాం ఇక 10 రోజులల్లో.
నీళ్ళ సౌలత్ ఎట్లా ఉన్నది? బోర్లు ఉన్నాయా, నూతులు ఉన్నాయా?
బోర్లే బోర్లే బోర్లే.
బోర్లు కొన్ని పోతాయి, కొన్ని పోయాయి, అట్లా కూడా ఉన్నాయి. ఏం మంచి లేదు ఇక. వ్యవసాయానికి అయితే మిగిలింది ఏం లేదు.
ఇప్పుడు ఈ వరి పసుపు కూడా ఎట్లా బోర్లతోనే నీళ్ళు పట్టిండ్రు?
ఆ బోర్లతోటి.
ఇప్పుడు అక్కడక్కడ మీ చేనులో కొంచెం ఈ పత్తి ఇంకా వేరే కూరగాయలు తొగర్లు అవి కూడా కనిపిస్తున్నాయి కదా, ఇవి ఎట్లా అంటే వాడకం కోసం ఇంటి మందం వేసిండ్రా లేకపోతే ఇవి కూడా అమ్మకం కోసమేనా?
ఏ ఇంటి మందం వేసుకున్నాం సార్, చిన్నదందుకే.
ఏమేమి వేసిండ్రు, ఏమేమి కూరగాయలు ఉన్నాయి ఇందులో?
ఏగో ఇన్ని టమాటా చెట్లు వేసుకున్నాం, ఈ మిరప చెట్లు గవి వేసుకున్నాం, కానీ అవి ఇంకా అందలేవు, కొనుక్కొని తినడం ఉన్నది ఇప్పుడు.
అవి ఎప్పటిదాకా అందుతాయి?
ఇక అందుతాయి, ఇక పొతం చేసిన కొద్దీ ఇప్పుడు ఒక నెల రోజులు లోపల అందుతాయి, 15 రోజులలో అందుతాయి. ఇక.
అయితే ఇప్పుడు ఈ తొగరి చెట్లు కొంచెం వేరే తొగరి కంటే ఇవి కొంచెం పెద్దగా ఎత్తు దొడ్డు మందంగా కనిపిస్తున్నాయి కదా, ఇది ఏం రకం తొగరి అంటే ఇవి?
ఇది ఏం తయారీ కూర వండుకొని తింటారు, ఒలుచుకొని కూరకు తింటారు అది.
ఎంత దానికి వెళ్తుంది తొగరి?
ఎంత దాకా అంటే ఇక అది కాసిన తిరుగా.
అంతే. అంటే ఈయోడు కంది కూడా మంచిగానే పూస్తా ఖాతా మంచిగా ఉన్నది కదా, మీకు ఎట్లా ఉన్నది?
ఏ మాకు ఇంకా ఖాతానే పట్టలేదు సార్, వస్తుందో పోతుందో తెలియదు ఇక.
ఇంతకుముందు వేసినప్పుడు ఈ పాటికి వస్తుండేనా ఖాతా?
ఆ ఖాతా వస్తుండే వరకు వెళ్ళి ఈ వరిసెలు చేయబట్టే రాలేదు.
మరి మిర్చి ఎంత వెళ్తుంది?
ఏ మిర్చి కూడా ఏం వెళ్తలేదు సార్, ఇప్పుడు మొత్తం రోగాలు వస్తున్నాయి, అవి కూడా ఏం వెళ్తలేదు.
ఏమున్నది రోగం దాంట్లో?
ఏమో చచ్చిపోతున్నాయి చెట్లు, అంత పురుగు వస్తుంది, మందులు కొట్టినా కానీ ఆగనే ఆగాయి, అవి చచ్చిపోతాయి దాంట్లో, అట్లా అవుతుంది.
మరి ఇప్పుడు ఈ వీటికి ఏం రోగం వచ్చింది అని తెలుసుకోవడం కానీ మందులు ఎవి కొట్టాలనేది కానీ ఎట్లా తెలుసుకుంటారు? ఇటు ఎవరన్నా వస్తారా శాస్త్రవేత్తలు కానీ అధికారులు కానీ?
వాళ్ళు రారు, మేము ఇక పట్లేరులో పోయి ఇక ఇది పని చేస్తుంది అంటే అవే తెచ్చుకున్నాం సార్. ఇక వాళ్ళు రారు, శాస్త్రవేత్తలు వాళ్ళు రారు, అది ఏర్పాటు చేసేటోళ్ళు లేరు. ఇక మాకు మేమే ఇట్లా ఉన్నదంటే వాళ్ళు ఇస్తారు, ఇక ఇది కొట్టుపో అని ఇస్తారు, అంతే, ఏం లేదు ఇక.
అంటే మీకు మీరు పోయి ఆడి ఇప్పుడు 30-40 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేసుకుంటా ఒక్కటని కాదు 4-5 రకాల పంటలు సాగు చేసుకుంటా వస్తున్నారు కదా, దాదాపు 30-40 ఏళ్ళు అయింది. 30-40 ఏళ్ళ నుంచి కాలం చూస్తున్నారు. ఎట్లా అనిపించింది ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క సంవత్సరం?
ఎప్పుడు లేదు సార్, ఇదే ఇప్పుడైతే మోసం చేసింది ఈ వాడే బాగా అందరు చేసేసి. ఇంతకుముందు మంచిగానే ఉండే, దాని దానికి నిండుతుండే, కానీ ఈ ఇప్పుడు నిండుతలేదు సార్.
ఎట్లా మరి ఏం చేస్తే మంచిగా ఉంటుంది రైతుకు లాభం జరగాల అంటే ఏం చేస్తే మంచి?
ఏం పంటలకు రైతులకు మంచిగా చేయాలా, మేలు చేయాలా, ధరలు మంచిగా చేయాలా. ఈ లోన్లు కొందరికి వచ్చినాయి, కొందరికి రాలేవు, అవి అన్నీ కొన్ని మాఫీ చేస్తే కొంచెం గడక పడతాం అన్నట్టు ఇట్లా ఆలోచన ఉంటుంది అంతే.
చాలా సంతోషం మరి నర్సయ్య గారు, మీ 30-40 సంవత్సరాల వ్యవసాయ అనుభవాలని మాతో ఇట్లా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం సార్.
ఇంతవరకు రైతు అంతరంగం శీర్షికన వరి, పసుపు, మక్క తదితర పంటల సాగు అనుభవాలు గురించి నిర్మల్ జిల్లా మామడ మండలం పరిమండల్ గ్రామానికి చెందిన రైతు జిట్టి నర్సయ్యతో కేలి పెట్టిన ముచ్చట విన్నరు.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.